శివాలయం కూడా స్వామి మందిరే.
అదే చెప్తుండు. అదృష్టం.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. పంచాంగోద్భూతాన్ పంచాక్షరమనోపహ శ్రీలక్ష్మీ వరలక్ష్మీ సర్వదా పరాంశోపాసోపి సమర్పయామి. నమస్కారం కరోమి.
వేరే వద్దు స్వామి, పంచకడి వద్దా స్వామి, వేరే గోశాల అడుగు మనం.
జై బోలో గోమాతా కీ.
అమృతధారలు పంచిన, మారిన కాలాన కబేలాల చేతి కత్తి కింద తల వంచిన, గోమాతగా పేరు మోసిన, నేను కోసలెన్నో ఎల్లదీసిన, గోమాతగా పేరు మోసిన.
జై గోమాత.
గోమాతగా పేరు మోసిన, నేను కోసలెన్నో ఎల్లదీసిన, గోమాతగా పేరు మోసిన, నేను కోసలెన్నో ఎల్లదీసిన. మానవత్వాన్ని సమాధిగా మార్చకు. గోమాతగా పేరు మోసిన, నేను కోసలెన్నో ఎల్లదీసిన, గోమాతగా పేరు మోసిన, నేను కోస
వైపుల నడువగా, కాశ్మీరము మొదలుకొని కన్యాకుమారి వరకు నడక యాత్ర సాగించెను హిందూ ధర్మ స్థాపనకు. జయమంటూ కదిలెను ఊరూరా ప్రభంజనమై, గోపాల బాలుడై గోవధను మార్పగా, హిందువులంతా కలిసి ఏకమై సాగగా, గోమాతకు మనమున్నమంటూ గలుగెత్తి చాటరా. జయ హో, జయ హో జయ హో జయ హో బాలకృష్ణ స్వామి జయ హో జయ హో జయ హో జయ హో జయ హో బాలకృష్ణ స్వామి జయ హో. ఇంటి ముందు గోవుంటే సిరి మహాలక్ష్మి, ఇంటిలో నామ్ముంటే కనక మహాలక్ష్మి.
మైక్ గడి, మైక్ గడి, మైక్ గడి స్వామి. ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయమను.
బంధువులకి అయ్యప్ప పేరు స్వామి శరణం. హలో హలో స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మన చేసిన మన బాలకృష్ణ గురుస్వామి గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోరక్షణ సమితి నుండి మహాపాదయాత్ర చేస్తున్నారు స్వామి. అందులో భాగంగానే మన తూప్రాన్ నుండి యాత్ర చేసుకుంటూ మన శివాలయం నుండి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు శోభయాత్ర నిర్వహిస్తుంది స్వామి. దీనికి వచ్చిన మన అందరికీ స్వామి, మన బాలకృష్ణ స్వామి గారు ఒక రెండు విషయాలు మాట్లాడాలని కోరుతున్నాం స్వామి. స్వామి.
గోమాత. అలాంటి గోమాతను రక్షించుకోవడానికి ఇంతమంది కంకణ బద్దులైంది. ఈరోజు ఇంత పెద్ద కార్యం చేస్తున్నారంటే మీ అందరికీ శిరంచి వచ్చి పాదాభివందనాలు చేస్తున్నాను స్వామి. స్వామి, చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీ అందరికీ తెలియాలి, ఈ ఆవుకు భూమికి ఉన్న అవినాభావ సంబంధం ఏంటి, ఆవును ఎందుకు విశ్వమాత అంటారు? ఈ భూమి కాపాడబడుతుంది ఈ ఆవు నుంచే. మన పూర్వీకులు 100 సంవత్సరాలు బతికారు ఒక్కొక్కరు. దీనికి కారణము సారవంతమైన నేల ఉండేది, పంటలు పండించే వాళ్ళము, దాంతోనే ఆరోగ్యకరమైన పంటలు ఆవు మూత్రం ఆవు పెడతో మాత్రమే చేసేవాళ్ళు కాబట్టి అప్పుడు పండినాయి. రామాయణ మహాభారత కాలం నుంచి మనం ఈ భూమిపై పంటలు వేస్తున్నాం స్వామి.
ఈ రోజు ఈ పూర్తిగా భూమి రసాయనికాలతో నిండిపోయింది స్వామి, బంజరుగా తయారైంది. ఇస్రో శాస్త్రజ్ఞుల ప్రకారం 10 ఫీట్ల లోపల ఎక్కడ ఈ భూమిలో సూక్ష్మ పోషకాలు లేవు. ఈ ఆవుకు ఒక కులం లేదు, ఈ ఆవుకు ఒక మతం లేదు. ఈ ఆవు భూమికి ఆహారాన్ని అందించే ఒక అమృతవల్లి ఈ ఆవు. ఆవు పేడ, ఆవు మూత్రమే ఈ భూమికి ఆహారం. ఈ భూమికి ఆహారాన్ని ఇచ్చినట్టయితే ఈ భూమి సారవంతంగా తయారై ఆరోగ్యకరమైన పంటలు పడతాయి, మన పిల్లలు మనం ఆరోగ్యంగా ఉంటాయి. ఈ రోజు మనం సంపాదిస్తున్న డబ్బులో 30 నుంచి 40% మనం రోగాలకు పెడుతున్నాం, హాస్పిటల్ పాలు పెడుతున్నాం. ఒక తల్లి ఎంతో కష్టపడి కుటుంబాన్ని, మీరందరూ కూడా కుటుంబాన్ని రక్షిస్తున్నారమ్మా. మీకు బ్రెస్ట్ క్యాన్సర్, ఈ క్యాన్సర్ మహమ్మారి చాలా పెరిగిపోతుంది. ఇది కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా వచ్చే వ్యాధమ్మ. నిజంగా బాధ అవుతుంది. నాకు లాల్ చౌక్ లో ఒక పెద్ద సంఘటన జరిగింది. కొందరు వేరే మతం వాళ్ళు నన్ను ఒక 20 మంది అడ్డగించారు లాల్ చౌక్ లో. మీరు ఈ సౌత్ ఇండియా నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చి మీరు ఇక్కడ ఎట్లా ఒక ఆవును తీసుకొని పాదయాత్ర చేస్తారని వాళ్ళు అడిగారు. నేను ఒక మతానికి సంబంధించిన వారికి చెప్పాను, నువ్వు బాగుండాలన్నా, నీ మతం బాగుండాలన్నా భూమి బాగుండాలి. ఈ భూమి బాగుండాలంటే ఈ గోమాతతోనే సాధ్యం. ఈ భూమి లేకపోతే మీ మతం ఉండదు, మీ మనుషులు ఉండరు, నీ పిల్లలు ఉండరు అని చెప్తే అక్కడ నిజంగా లాల్ చౌక్ లో ముస్లిమ్స్ అందరూ కూడా నాతో ఏకీభవించి మనతో పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు అయ్యప్పలుగా మన బాధ్యత ఆవును, ఆడపిల్లను కాపాడుకోవాలి, మన ధర్మాన్ని. ఈరోజు మన పుట్టిన ఆడపిల్లను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. అలాంటి ధర్మాన్ని కాపాడడానికి నిజంగా ఇక్కడ నేను ఈరోజు నిజంగా ఆవు పడే బాధ నేను చెప్తాను. అంతకుముందు గురుస్వామి శ్రీనివాస్ గౌడ్ గురుస్వామి గారు, అదేవిధంగా రూపేష్ గురుస్వామి గారు, నిజంగా ఈరోజు మీరు యావత్ దేశంలో ఒక ప్రభంజనం లాగా, నేను కామారెడ్డిలో చాలా పెద్ద ర్యాలీ అయింది, అంతమంది అయ్యప్పలు వచ్చారు. ఇక్కడ ఈ తల్లులు కూడా ఇక్కడ ఇంతమంది సివిల్ స్వాములు, అయ్యప్ప స్వాములు మీరందరూ రావడం నిజంగా నాకు చాలా సంతోషం. అమ్మ, ఈ గోవు ఏ ప్రాణిని ప్రపంచంలో ఇంత ఘోరంగా జరపదు. మోసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా, నన్ను కోత కమ్మకురా. అప్పట్లో పిల్లయితే కట్నం కింద ఆవులు ఇచ్చేవాడు. అవ్వతోటి అన్నమిచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన దేవనైతిని, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన దేవనైతిని, ముట్టికాసురముల కోసము కొట్టి చంపే వాళ్ళకిస్తవా కొడుకా, నన్ను కోతా కమ్మకురా.
ఈ అమ్మ బాధ. అల్కబీరు లెస్తరంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, పైసలాసకు నన్ను పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. కడుపు మండి కళ్ళు రగిలి కనులు లేక కన్ను మూస్తా, కొడుకా నన్ను కోప కమ్మకురా. అమ్మా, మనలో కూడా చాలా మంది అన్ని రకాల వస్తువులు తింటారు, కానీ లాస్ట్ కు ఈ ఆవు చెప్తుంది, నేను ఎట్లా ఇది చనిపోయేటప్పుడు కూడా మనం చూసి నవ్వుతుందంట. అయ్యా నేను బాగుంటే మీరు బాగుంటారు, మీకోసమే నా జన్మ అని చెప్పి ఆవు అంటదంట. ఆవును ఎట్లా చంపుతారంటే పొయ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట, కింద పడ్డ నన్ను మిషని మీద యాలాడేస్తారంట, ప్రాణముండగానే తోలు ఒలిచి ఊడదీస్తారంట, ప్రాణముండగానే తోలు ఒలిచి ఊడదీస్తారంట, సగము గొంతు కోసి మందులు, సగము గొంతు కోసి రక్తము మందులల్లో వేస్తారంట. కొడుకా నన్ను కోపగమ్మకురా. అన్ని మతాల సారాంశం భగవద్గీత అయినా, ఖురాన్ అయినా, బైబిల్ అయినా, అన్ని మతాల గ్రంథాల్లో ఒకటే ఈ గోహత్య పాపం అని చెప్తారు. అలాంటి గోహత్యలు ఆపాలని ఈ యొక్క మహాయజ్ఞం చేస్తున్నాము. ఈ మహాయజ్ఞానికి మనందరం బాధ్యత. ఆవు అనేది అన్ని కులాల వారికి, అన్ని మతాలకు సంబంధించింది, ఎంతో సంబంధించింది కాదు. ఇది విశ్వమాత. ఈ విశ్వమాతను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. బోలో భారత్ మాతా కీ, బోలో గో మాతా కీ, గో మాతా కీ.
జై గోమాత, జై గోమాత.